అడుగడుగు మొరడుచొన్ అడుగడుగు మొరడుచొన్ భూభారమును మోయజాలనే ఓ పాప భారం మించేనిప్పుడు నేనేమి చేతు ఓ పాజాలను బాధలకును.
నేనేమి చేతు ఉపజాలను బాధాలగును,
నేనేమి చేతు ఓ పాజాలను బాధలకును.
నేనేమి చేతు ఉపజాలను బాధాలగును.
ఓ ఆపలేను శ్రీహరి కడకే గదా,
ఆపలేను శ్రీ హరిగడగే,
ఆపలేను శ్రీహరి కడకే గదా.
ఆపలేను శ్రీ హరిగడగే.
ఓ పజాలను మొరలు పెట్టెదను.
విడాలే భూదేవి ఇప్పుడును త్రిమూర్తుల గడకై విడాలే భూదేవి ఇప్పుడును.
ఓ ధరణికి తల్లి అందరూ నన్ను ఈ ధరణి జనులు ఎల్లా విధము పొగిడేదారు. ఈ ధరణిల జనులు ఎల్లా విధము పొగిడేదారు. ఓ కళ్ళగాదు ఈ కలియుగ వర్గము, కళ్ళగాదు ఈ కలియుగ వర్గము. ఏలనాయన ఏమి చేయును? దుష్టుల శిక్ష యోగాను వచ్చునో లేదో బాస్తు పరిపాలనంబునకును వచ్చునో లేదో బాస్తుల పరిమాసుడగును. కష్టమనగనే కదిలిన ఎప్పుడు, కష్టమనగనే కదిలిన ఎప్పుడు వెంకటరమణుడు ఏమి చేయును? విడలే భూదేవి ఇప్పుడును, త్రిమూర్తుల కడకై విడలే భూదేవి ఇప్పుడును.
నీ సభాస్థలి యందు నీ నామధేయంలో వినని.
ఆకాశమందున వాయువు పుట్టే, వాయువు నందున అగ్ని పుట్టే, వాటిలో నేను పుడితే భువి భువిని నేను నన్ను పుట్టించిన నవకాండము జాంబ మహర్షిగాక జనులారా వినుండి. భూభారమంతను నా మీద పెట్టను కాపాడమనుయు కాంతలారా. ఓపజాలను పాపులెక్కువాయే హరికడకే మొరబెట్టు.
నమస్తే మళ్ళీ ముగ్గురు వేడుకలాడగా,
మళ్ళా.
ముగ్గురు ఏడుకలాడగా, సత్యలోకగిరి లోకము దాటి వాటిరి ముగ్గురు మూతులును కాండము వదలి
మళ్ళా మళ్ళా.
సరే.
కష్టమనకనే కదలదు ఎప్పుడు, కష్టమనకనే కదలదు ఎప్పుడు.
వీరబ్రహ్మంగారికి
విష్ణుదేవుడారా ద్వారక నేను విష్ణు రూపుడారా. విష్ణుదేవుడారా
పాడవదు.
ద్వారక నేను విష్ణు రూపుడారా. విష్ణుదేవుడా నేను విమల చరిత్రుడా, దుష్టులందరినీ దుర్మార్గను వచ్చి విష్ణుదేవుడా మూర్తి అని అంటారు.
నీ నామధేయం విష్ణుమూర్తి అంటారా? అంటే ఈ ప్రపంచంలో ఎవరైతే దృష్టిలో ఉంటారో వాళ్ళని దుర్మాటకు సంహరించడానికి
దుష్టులను శిక్షించుకుంటా భక్తులను భయపరచడానికి వస్తాను.
సరే స్వామి. ఆ తర్వాత మరి విష్ణుమూర్తి తర్వాత అతనంతరం మరి ఎవరో పెద్దవారు తెలపండి స్వామి.
పోతులూరి బ్రహ్మ గారికి బ్రహ్మదేవుడరా తొలగలేను సృష్టికర్తనురా.
బ్రహ్మదేవుడు నేను భౌతారంగమున
బ్రహ్మదేవుండాను బావు తరంగున బ్రహ్మదేవుండాను బావు తరంగున
బ్రహ్మాండం కల్పన చేశాడు.
బ్రహ్మలమంతాను కల్పన చేసటి
నేను సృష్టికర్తనురా. జై
ఈ సభాస్థలి ఎందు విన్నవించము.
నాది యొక్క నామము బ్రహ్మదేవుడు అంటారు.
ఈ యొక్క నామధేయము బ్రహ్మదేవుడు.
బ్రహ్మదేవుడు ఆ సృష్టి చేస్తా
ఈ బ్రహ్మాండం అంతా అంటే పుట్టిన వారికి ఆయుష్నామన ఎదుట నుదుట బ్రహ్మరాత నీదేనా?
నాదే నాదే.
సరే, మీరు పక్కకు ఉండండి స్వామి.
సరే.
తర్వాత
శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారికి ఆటకంబరుడా త్రిశూలము పట్టిన నటకేశ్వరుడు
జై.
నాటకమరుడా త్రిశూలము పట్టిన నటకేశ్వరుడా
ప్రకాశ శాలుడా పర్వతిలోలుడా
ఆకాశకారుడా పర్వతిలోలుడా
ప్రకాశ శాలుడా పర్వతినాథుడా
ఆకాశకారుడా పర్వతిలోలుడా
ఇలలోన వెలసిన దండి మహాత్ముడా.
నాటకమరుడా త్రిశూలము పట్టిన నటకేశ్వరుడా. జై.
నా యొక్క నామధేయం అడుగుతుండేవా? ఆ యొక్క కైలాసం గిరి వెండికొండ నేనండి భోలాశంకరుడు ఎందుకు నా పేరు
వెండికొండ నివాసునవు భోలాశంకరుడు, శివశంకరుడు, పరమశివుడు, దశనామములు గలవా?
భోలాశంకరుడు కైలాసనాథుడు.
సరే స్వామి, మరి ముగ్గురు మూర్తులు కలిసి వచ్చినారు. మరి ఇప్పుడు ఎక్కడ వెళ్తున్నారు?
ఇక్కడ సభ చేద్దామని వస్తున్నాం,
సభ సభ
ఎక్కడ వెళ్తున్నారు చెప్పండి.
ఇక్కడ సభ చేద్దామని
సభ చేయడానికి వచ్చాము.
సభ చేసుకుంటున్నారా?
వస్తున్నాం.
సరే, సభ చేయండి.
నాకు
ఏ విధంగా సభలు కావించారు?
వీరబ్రహ్మం గారికి సభ
జై.
సభ చేయు
చేయుదము మనము సభకోలు మేచ్చగా,
మంచి సభ
సభ చేయి మళ్ళా
సభ చేయుదము మనము సభకోలు మేచ్చగా,
మళ్ళా
శివరాజమనులు ఇరువరుల వేడగా, శివరాజమనులు ఇరువరుల వేడగా, నాటకందల నాట్యమాడేద్దామా,
మళ్ళా
నాటకందల నాట్యమాడేద్దామా, పండిత కవులను పరగా పిలిపిద్దామా, పండిత కవులను పరగా పిలిపిద్దామా, పురోహితుల పిలిచి పూజ కల్పిద్దామా, పురోహితుల పిలిచి పూజ కల్పిద్దామా, ధరణి కడియాల పురమందు వెలసిన, ధరణి కడియాల పురమందు వెలసిన, వెంకటరమణుని వేడుకతో వేడగా,
మీరు పోతాం.
వెంకటరమణుని వేడుకతో వేడగా.
ఓకే,
జై.
స్వామి దయ చూడలేవా
దగ్గర రెండు ముళ్ళు దగ్గరకు బయట పట్టు.
వందనములు దేవా నీకు చేసేద ప్రచేవా.
దేవా నీకు చేసెద పదసేవా. వందనములు దేవా నీకు చేసెద ప్రదేవా. వందనములు దేవా నీకు చేసెద పదసేవా. ఆపజాల నీ భూభారములు అంతరంగమునా. ఆపజాల నీ భూభారంబు అంతరంగమునా.
ఈ అనుకోకుండా ఈ ఈ కాదు కాదు
ఆపజాల నీ భూభారములు అంతరంగమునా.
ఇదే అయిపోయింది. తీద్దామా మరి?
ఆపజాల నీ భూభారములు అంతరంగమునా.
ఎట్లా?
ఓ విష్ణుదేవా, ఈ భూభారమును నీ మోయలేక నీ మొరకు వచ్చినాను స్వామి. నువ్వు ఎటుల చేతువో ఈ భూభారమును ఎటుల చేతువో స్వామి.
అలాగే ధనాదేవి. వీరబ్రహ్మం గారికి ఇంత కష్టమేమి కలిగను ఇందిర వేగమునా,
ఇంత కష్టమేమి కలిగను ఇందిర వేగమునా.
ఇంత కష్టమేమి కలిగను ఇందిర వేగమునా,
ఇంత కష్టమేమి కలిగను ఇందిర వేగమునా.
చింతలేకను నాకు తెలుపు మీ అంతరంగమునా,
చింతలేకను నాకు తెలుపు మీ అంతరంగమునా.
చింతలేకను నాకు తెలుపు మీ అంతరంగమునా.
చింతలేకను నాకు తెలుపు మీ అంతరంగమునా.
ఓ భూదేవత, నీకు ఎంత కష్టమేమి కలిగినదో చింత లేకుండా నాకు తెలుపు కదా.
జ్ఞానంబని నదియో పునమిల చూనంబాయనుగా.
జ్ఞానమైనదిగా పురమిల చూనమ్మాయనుగా.
జ్ఞానంబని నదియో పునమిల చూనంబాయనుగా.
జ్ఞానమ్మాయనుగా పురమిల పూనమ్మాయనుగా.
ధర్మ ప్రవర్తన ఏమి లేదు ఈ ధరణిలో చూడగను.
ధర్మ ప్రవర్తన ఏమి లేదు ఈ ధరణిలో చూడగను.
ధర్మ ప్రవర్తన ఏమి లేదు ఈ ధరణిలో చూడగను.
ధర్మ ప్రవర్తన ఏమి లేదు ఈ ధరణిలో చూడగను.